నాయకుడు అంటే ఎవరు? నాయకుడు ఉండవలసిన లక్షణాలు ఏంటివి? పెద్దనాన్న ఒకసారి మీ మాటల్లో తెలియజేయండి.
నాయకుడు అంటే దేహము నిండా బంగారు ఆభరణములు ధరించి పది వేళ్లకు ఉంగరాములు ధరించిన వాడా? నాయకుడు అంటే అత్యంత ధనముండి చావర్లేట్ కారులో తిరిగి వారి వెంట అనేక కార్ల సముదాయము కాన్వాయి వెంట రాగా ప్రజలతో తిరిగేవాడా? నాయకుడంటే అనేక అంతస్తుల భవనములో నివాసముంటూ అత్యంత భద్రత వలయములో దుర్భేద్యమైనటువంటి భవనములను నివాసముంటూ ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్నవాడా? నాయకుడంటే తన భద్రతకు రౌడీ మూకను పెంచుకొని పోషించి ప్రజల యొక్క ధన మాన భక్షణమునకు మార్గములు ఆలోచించేవాడా ఈ నాయకుడు? ఇవన్నీ ఉన్నోడా నాయకుడు అంటే జనం ఏమంటుంది? కాదు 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 అంటున్నది. విజ్ఞానం అంతా తెలుసుకున్న వాళ్ళు కాదు కాదు అంటున్నది. అయితే మరి నాయకుడు ఎవరయ్యా అని అడిగిన ఒక క్వశ్చన్ అడిగితే నాయకుడు ఏమన్నాడంటే, ఎవరయ్యా అంటే నాయకుడు అంటే తనను తను నమ్మిన ప్రజల యొక్క యోగక్షేమాలను నిరంతరంగా ఆలోచించి ప్రజాభిమానాన్ని మెప్పును పొందినవాడు నాయకుడు. నాయకుడు అంటే ప్రజల మన్ననలను పొంది ప్రజల యొక్క ఆమోదము అనగా ప్రజలచే వారి రహస్య బ్యాలెట్ ద్వారా ఎన్నిక కాబడిన వాడే నాయకుడు. కానీ తమ కుల బలము చేత సంఖ్యాబలము చేత దాన్ని దృష్టి యందు ఉంచుకొని రాజకీయ పార్టీల యొక్క ద్వారా నామినేటెడ్ పదవులతో నియమితులైన వాడు నాయకుడు కాదు. తమ పరిధిలోని మారుమూల ప్రాంతములలో నివాసముంటున్న ప్రజల యొక్క యోగక్షేమాలు నిరంతరం ఆలోచించి పరిష్కరించేవాడే నాయకుడు. ప్రస్తుతము ఇట్టి గుణములు కలిగిన నాయకులు ఎందరున్నారు? ఇప్పటి యువత పీడిత ప్రజలు దినదినము ఆలోచిస్తున్నారు. అంటే దానికి ఏంది ఉదాహరణ? ఒక ముడి రాయి దేవతా విగ్రహంగా మూర్తి తయారు చేసేది ఒక శిల్పి. సామాన్య మానవుని రాజకీయ నాయకునిగా తయారు చేసేది సమాజము. రాజకీయము పుస్తకము చదువుకుంటే రాదు. రాజకీయ సమాజంలో రాజకీయము సమాజంలోని ప్రజల యొక్క మనోభావాలను అర్థం చేసుకున్న వాడే రాజకీయ నాయకుడు అనేది నా భావన.
చాలా చాలా బాగా.
జనతా న్యూస్ యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళాలి. సెర్చ్ జనతా న్యూస్ యాప్ అని టైప్ చేయాలి మనం. సెర్చ్ అయిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఇన్స్టాల్ చేసుకోవాలి. కొద్ది టైం తీసుకుందాం మనం. ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా లాగిన్ విత్ గూగుల్ ఉంటుంది. గూగుల్ సెలెక్ట్ చేసుకోవాలి మనం.
ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోవాలి. సేవ్ చేయాలి. సేవ్ చేసిన తర్వాత పేరు, mobile number, date of బర్త్ని మన ఇయర్ నుంచి సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్, మంత్, డేట్ ఇట్లా జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అని కొట్టాలి మనం. నెక్స్ట్ పోయిన తర్వాత ఈ తెలంగాణ ఈ డిస్టిక్లు మొత్తం ఫిల్అప్ చేసుకోవాలి మనం. సో ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది మనకు, ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకు జాబ్లు వచ్చి అన్లి అన్లిమిటెడ్ జాబ్స్ ఉన్నాయి. న్యూస్ రిపోర్టర్, జర్నలిస్టులు. ఇక్కడ features one by one by మనకు బ్యానర్ యాడ్ ఉంది, వీడియో యాడ్ ఉంది, A to Z survey. Survey meaning వచ్చేసి మనకు ఏమంటాం, ఎలక్షన్ సర్వే కావచ్చు, A to Z any one survey survey. ఇక జాబ్స్ వచ్చేసి అన్ని జాబ్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇక టాప్ ఛానల్స్ ఉన్నవి, కమింగ్ కమింగ్ సన్ అని చెప్పేసి మనకు మ్యాట్రిమోనీ ఉంది, బ్లడ్ డొనేషన్ ఉంది, ఫండ్ రైజింగ్ ఉంది. Thank you for.